శ్రీమాత్రే నమః. మీ అందరి సంగతి నాకైతే తెలియదు కానండి, నాకు దసరా శరన్నవరాత్రులు వస్తున్నాయంటే నాకు ఒక పెద్ద పండగేనండి. ఎందుకంటే అమ్మవారిని చిన్న పిల్లలాగా ఒక చోట కూర్చోబెట్టి అమ్మవారికి చీర కట్టడం కానీ, అమ్మవారిని రెడీ చేయడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎంత అదృష్టం ఉండాలండి ఆవిడికి మనం చీర కట్టడం కానీ, ఆవిడికి అలంకరణ చేయడం అనేది నాకు నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక చిన్న పాపను కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి అమ్మవారికి ఇట్లా చీర కట్టడం అనేది నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఆ తల్లి నాతో ఇలా ప్రతి సంవత్సరం అయితే నవరాత్రులు అయితే చేపించుకుంటుంది. సో నాకు చాలా అంటే చాలా అండి, చెప్పలేని మాటల్లో. ఎందుకంటే అది ఎవరైతే అమ్మవారి భక్తిలో కానీ లేకపోతే అమ్మవారి అంటే ఇష్టంతో ఉంటారో వాళ్ళకే తెలుస్తుందండి. చాలామంది భవానీ మాలలు కానీ భవానీ దీక్షలు తీసుకుంటూ ఉంటారు కదా, వారిని అడిగితే చెప్తారండి. అమ్మలో ఒక్కసారి కనుక మనం ఆ కరుణని ప్రేమని చూస్తామో అప్పుడే మనకి ఏదో తెలియని ఏమంటారు దాన్ని, అంత ఇంక అన్నీ వదిలేసి మనం అమ్మే అన్నట్టు అనిపిస్తుందండి. ఆవిడ కోపం వచ్చినా, ఆవిడ ఎట్లా ఉన్నా, ఏం చేసినా ఇంకా ఆవిడ ఇష్టం. మనం చేయాల్సిందైతే మనం చెయ్యాలి. ఎందుకంటే మనం అమ్మ మీద ప్రేమగా భక్తితో కనుక మనం ఏ పని చేసినా అది మనకి అమ్మవారు పైనుంచి ఆశీర్వదిస్తారని చెప్పి నేను ఎప్పుడు నమ్ముతానండి. తెలిసి ఎవరికి అన్యాయం చేయకూడదు. నీకు చేతనైతే నువ్వు సాయం చెయ్యి, అంతేగాని దెప్పుడు మాటలు ఎవరిని అనొద్దు. నువ్వు సాయం చేయకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళకి నీకు నచ్చినట్టు నువ్వు వాళ్ళని ఏదో ఒకటి అనడం అన్నట్లాంటివి చేయొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కర్మఫల అనేది ఉంటుంది. కర్మను బట్టి వాళ్ళు ఏ జన్మలో చేసిన ఏ పుణ్యమో ఏ పాపమో వాళ్ళకి ఈ జన్మలో వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. సో అది ఎవరో కావాలని ఇబ్బందుల్ని లేకపోతే కష్టాలని కోరి తెచ్చుకోరు ఎవరో కూడా. అట్లానే అవన్నీ కూడా మనం ఆలోచించి మీకు చేతనైతే సాయం చేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. అంతేగాని వేరే వాళ్ళని విమర్శించడం లేకపోతే వేరే వాళ్ళని ఏదో ఒకటి చేద్దాం నాశనం చేద్దాం అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దండి. ఎప్పుడైతే మనం అవన్నీ దూరం చేసుకుని మంచిగా ఉంటామో, మంచి మనసుతో ఆలోచిస్తామో, అప్పుడు మనం కోరిన కోరిక ప్రతి ఒక్కటి కూడా అమ్మవారు తీరుస్తారండి. ఎందుకంటే నువ్వు అమ్మవారిని అంత భక్తిగా నువ్వు పూజ చేస్తున్నావు, అమ్మని చిన్నపిల్లలాగా నువ్వు చూసుకుంటున్నావు, ఆవిడే జగన్మాత అని తెలిసి కూడా ఏమాత్రం భయపడకుండా అమ్మవారిని అంతగా నువ్వు ప్రేమగా అలంకరించి ఆవిడకి శ్రద్ధతో భక్తితో పూజలు చేస్తున్నావంటే అమ్మవారికి తెలుసండి. మనం ఎంతో ప్రేమతో చేసాము, కానీ దాంట్లో చిన్న చిన్న తప్పులు మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. సో అన్నిటిని క్షమించేదే అమ్మవారండి. ఎందుకంటే లోకమాత అయిన తల్లి మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించగలుగుతుంది. ఎందుకు అంటే మనం కావాలని చేయట్లేదు కాబట్టి. అదే నువ్వు కావాలని చేస్తే మాత్రం సొంత తల్లి అయినా కూడా క్షమించదండి. ఎందుకంటే మనకు తెలుసు మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి కష్టమైన పరిస్థితులు వచ్చినా తల్లి మనల్ని చెడు పనులు చేయడానికి కానీ లేదు చెడు వ్యసనాలకు కానీ ఎప్పుడూ కూడా అలవాటు పడనివ్వదు. అట్లానే మనం తెలిసి చేసే తప్పుల్ని అమ్మవారు ఎప్పుడూ కూడా క్షమించదండి. సో అందుకనే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని పూజించేటప్పుడు, అమ్మవారిని ధ్యానించేటప్పుడు భక్తి శ్రద్ధలతో జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పూజించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ఒక్కసారి దయ చూపించింది అనుకోండి, ఇంకా మన జీవితం ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అమ్మవారిని ఎవరైతే బాగా పూజిస్తారో, అమ్మవారంటే ఏమి, ఎవరు, అసలు ఏంటి అని తెలుసుకున్నప్పుడు మీకు నిజమైన భక్తి అంటే కూడా తెలుస్తుంది. అప్పుడే అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి కూడా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. మీరు నా వీడియో చూస్తున్నారు కదా, మీకు కనుక నచ్చినట్లయితే please like, share and support. నేను ప్రతి సంవత్సరం చేస్తానండి. ఆల్మోస్ట్ నాకు ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఒక్కడనే, అంటే పెళ్ళవ్వక ముందు నుంచి నేను బ్యాచిలర్గా ఉన్న ఇంట్లో చిన్న విగ్రహాన్ని పెట్టుకుని నేను చేసేవాడిని. ఇప్పుడు కూడా చేస్తున్నాను. అమ్మవారు నాకు ఎంతవరకు చేయించుకోగలిగితే అంతవరకు నేను చేస్తానండి. నా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆవిడ నన్ను ఎప్పుడూ కూడా ఏ రోజున ఇబ్బంది పెట్టలేదండి. దసరా శరన్నవరాత్రులు వస్తున్నాయంటే నాకు ఏదో విధంగా అమ్మవారు డబ్బుల్ని చేకూర్చడము, లేకపోతే నాకు ఆరోగ్యం బాగోకపోతే శక్తిని చేకూర్చడము అన్నీ కూడా నన్ను ఆవిడే చూసుకుంది. సో నాకు ఓపికన్నంత వరకు నేను శ్రద్ధగా ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు చేయగలిగితే అన్ని సంవత్సరాలు మిస్ కాకుండా తప్పకుండా శరన్నవరాత్రులు అనేవి చేస్తానండి. అమ్మవారు దయాస్వరూపిణి అండి. చిన్న చిన్న తప్పులు అందరికీ జరుగుతాయి. సో మీరు కంగారు పడిపోయి అమ్మో అమ్మవారు నన్ను ఏమన్నా చేస్తారేమో, ఏమన్నా తప్పులు చేస్తే అనేది ఏం లేదండి. మీరు భక్తితో మీకు తెలిసింది, తెలియకపోతే కనుక్కుని చెయ్యండి, ఇబ్బంది ఏం లేదు. అమ్మవారు ఎవరిని కూడా శపించడం లాంటివి లేకపోతే ఏవి పడితే అవి మనల్ని చేయడం కానీ ఉండదండి. అమ్మ ఎప్పటికైనా అమ్మే. సో అందరికీ కూడా శ్రీమాత్రే నమః. అందరూ మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.